నమస్తే అండి. Day6Srilalithatripurasundari. Sri Lalithatripurasundari ఆవిర్భావ కథ ఇది. కాశీ మహాక్షేత్రంలో అగస్త్య మహర్షికి హయగ్రీవ స్వామి వారు వివరించిన చరిత్ర. భండాసుర సంహారం కోసం ఆవిర్భవించిన దేవత lalithadevi. ఆ ఆవిర్భావం ఎలా జరిగిందో తెలుసుకుందాం. ఎందుకంటే ఈ కథ పఠించిన సర్వ పాపాలు తొలగుతాయని, విన్నంత మాత్రానే మన హృదయంలో ఉన్న మాలిన్యాలన్నీ నశిస్తాయని, ఒక్కసారి దాన్ని శ్రద్ధగా వింటే 1000 రాజసూయ యాగాలు చేసిన ఫలితం వస్తుందని సాక్షాత్తు హయగ్రీవ స్వామి వారి మాట. పుణ్యం పంచుకుంటే పెరుగుతుంది. ఈ వీడియో చివరి దాకా చూసి 10 మందికి షేర్ చేయండి. భండాసుర సంహారం కోసం ఆవిర్భవించిన దేవత lalithadevi. భండాసురుడు తగలబడిన మన్మధుడి శరీర బూడిద నుంచి చిత్రకర్మ చేత మలచినటువంటి ఆకృతి. ఆకృతి అంటే రూపం. అతను తన తపశ్శక్తి వల్ల అనేక మందిని ఉద్భవించేలా చేశాడు. భండాసురుడి నుంచి వచ్చిన సోదరులు విశుక్రుడు, విషంగుడు, సోదరి ధూమిక. రాక్షసులు అందరూ కలిసి అతన్ని రాజుగా ఎంచుకున్నారు. శూన్యక పట్టణాన్ని రాజధానిగా అంటే క్యాపిటల్ సిటీగా చేసుకుని దేవతలను, మనుషులను, మూడు లోకాలను బాధ పెడుతున్నాడు భండాసురుడు. అప్పుడు దేవతలందరూ కలిసి శ్రీ మహావిష్ణువుని సహాయం అడిగితే అప్పుడు విష్ణువు బ్రహ్మాండ కర్పరము అంటే, కర్పరము అంటే పైకప్పు, బ్రహ్మాండము యొక్క పైకప్పును భేదించి ఆ పైన ఉన్న చిదాకాశవాసి అయిన పరశంభుని ఆశ్రయించాలని దేవతలకి చెప్పి వారందరితో కలిపి మహాశంభుస్తుతి చేశాడు. ఇది చాలా అద్భుతమైన స్తుతి. కార్తీక మాసంలో అర్థంతో సహా చెప్పుకుందాం. బ్రహ్మ, విష్ణు, సకల దేవతలు మహాశంభుని స్తుతించగా అప్పుడు శంభుడు పరాశక్తితో సహా కనపడ్డాడు. ఆ పరాశంభుడు ఎలా ఉన్నాడంటే ఏనుగు చర్మం కట్టుకుని శూలము, కపాలం ధరించి ఉన్నాడు. మందహాసంతో ఉన్నాడు. శంభుడితో వచ్చిన తల్లి పరచిత్ అనబడే శక్తి ఆవిడ. ఆవిడ చంద్రుని కాంతితో ఉంది. అక్షమాల మరియు పుస్తకాన్ని పట్టుకుని ఉంది. పరశంభుడు దేవతలతో ఇలా అన్నాడు, ఇప్పుడు ఏర్పడిన అవాంతర ప్రళయం తొలగిపోవాలంటే లలితా పరాభట్టారిక ఆవిర్భావం జరగాలి. దానికోసం మహాయజ్ఞం చేయాలి. అది మీరు చేయలేరు అని దేవతలకు సహాయం చేయడం కోసం పరశంభుడే హోతా అయ్యాడు. హోతా అంటే ఆహుతులు అగ్నిలో వేసేవాడు. యజ్ఞం చేయాలంటే యజమానికి భార్య ఉండాలి. ఆవిడ పరచితి. ఆ పరచితి యజ్ఞపత్నిగా కూర్చుంది. లలితా విద్యను ఉచ్చరిస్తూ హోమం చేస్తున్నాడు. ఇదే నిజానికి శ్రీ విద్యా హోమం, మహాయాగక్రమం. లలితా మహావిద్యని ఉచ్చరిస్తూ సప్త స్కంద బంధుల శరీరుడయ్యాడు పరశంభుడు. సప్తస్కంధ బంధురం అంటే వాయుమండలాలు మొత్తం 7 రకాల భూమికలలో ఉంటాయి. భూమికలు అంటే లేయర్స్. ఈ కథని నేను ఇక్కడ క్లుప్తంగా చెప్తున్నాను. వివరంగా చెప్పేటప్పుడు ఈ 7 పేర్లు చెప్తాను. సప్త సముద్రాల్లోని ఆఖరి సముద్రం జల సముద్రం. ఆ శుద్ధ జల సముద్రాన్ని ఎండకట్టి ఆ చోటు అంతా మహాగుండం చేశాడు. అలా హోమగుండం తయారైంది. వాటిలోకి వేయడానికి ఉద్బీజము అంటే భూమిని చీల్చుకుని వచ్చేవి చెట్లు. ఈ ఉద్బీజమును హోమంలో వేశాడు. ఇప్పుడు హోమకుండాన్ని రగిలించాలి. దానికి పరశంభుడు అమ్మవారి మంత్రాన్ని జపిస్తూ సింహాసన మహావిద్యం జప హూంకారమాస్థితః అన్నప్పుడు శివుని శరీరం ఒక్కసారిగా హూంకార బీజ శబ్దానికి కంపించి ఆయన శరీరంలో మూలాధారం నుండి కదలిక రగిలి అక్కడ నుండి అగ్ని బయలుదేరింది. ఆ అగ్ని పేరు చిచ్చికి. చిత్ ప్లస్ సిఖి, చిచ్చికి. అది హోమంలో వేస్తే రగిలిన మంట మామూలు మంట కాదు, అది చిదాగ్ని. హోమం చేయడానికి ముందుగా అగ్నిదేవుణ్ణి ఆరాధించాలి. పరశివుడు 8 మూర్తుల అగ్నిని, 6 మూర్తుల అగ్నిని, 3 మూర్తుల అగ్నిని పరమేశ్వరుడు పూజించాడు. అలా అగ్ని ఆవాహన చేస్తున్నప్పుడు కొన్ని పువ్వులు అక్షతలు తీసుకుని ఆ అగ్నికి 4 వైపులా వేస్తారు. పరమేశ్వరుడు పువ్వులుగా ఆకాశంలోని నక్షత్రాలు హోమం 4 దిక్కులా పెట్టాడు. ఈ 17 అగ్నుల పేర్లు ఒకసారి చెప్తాను, వినండి శ్రద్ధగా. ముందుగా 8 మూర్తుల అగ్ని: జాతవేద, సప్తజిహ్వ, హవ్యవాహన, అశ్వోధరః, వైశ్వానరః, కౌమారతేజ, విశ్వేదేవ, భూతి. తరువాత 6 అగ్నుల పేర్లు: సహస్రార్చి, స్వస్తిపూర్ణ, ఉత్తిష్ట పురుష, ధూమవ్యాపి, సప్తజిహ్వ, ధనుర్ధరః. తరువాత 3 అగ్నుల పేర్లు: వైశ్వానరుడు, ఉత్తిష్ట పురుషుడు, చిక్పింగళుడు. మొత్తం 17 అగ్నుల పేర్లు ఇవి. శ్రద్ధగా విన్నారు కదా. ఇప్పుడు ఆ మహా అగ్ని 7 నాలుకలు చాచి వస్తోంది. ఆ 7 నాలుకల పేర్లు హిరణ్య, కనక, రక్త, కృష్ణ, సుప్రభ, అతిరక్త, బహురూప. ఇలా 7 రకాలైన నాలుకలు అగ్నికి ఉన్నాయి. ఇప్పుడు రగులుతున్న అగ్నిలో హుతం వెయ్యాలి. సాధారణంగా హోమంలో నెయ్యి వేస్తారు. ఇక్కడ శివుడు మరలా తన చెయ్యి ఆకాశం వైపు చాచి ఆ పైన ఉన్న సర్పి సముద్రాన్ని లాగాడు. అది అంతా పరమశివుడు పట్టిన గరిటెలో పడింది. దాన్ని హోమంలో వేశాడు. ఆ గరిట మరేదో కాదు, మేఘశక్తి. సప్తి సముద్రాన్ని వేసిన తరువాత దధి సముద్రాన్ని తీసుకున్నాడు. దాన్ని హోమకుండంలో వేశాడు. ఆ తరువాత ఇక్షుసార జలధిం అంటే చెరుకు సముద్రం, అటుపై మధ్య సముద్రం, అలా ఒక్కొక్కటి వేస్తూ అగ్ని రగులుతోంది. చివరిగా క్షీరసముద్రం వేసి దేవతల వైపు చూశాడు. అప్పుడు వారంతా నమస్కారం చేసి వారి ఆయుధాలు, వాహనాలతో సహా ఆ హోమ అగ్నికుండంలో దూకారు. కిన్నెరులు, కింపురుషులు, చారణులు, గుహ్యకులు, గంధర్వులు, సాధ్యులు, సిద్ధులు, ఖేచరులు అయిన సకల దేవతలు దూకగానే ఒక్కసారి బ్రహ్మాండాలలో కంపనం మొదలైంది. భండాసురాది రాక్షసుల గుండెలు కంపించాయి. ఈ విధంగా రాక్షసులకి భయంకరం, లోకానికి అభయంకరమైన హోమం పూర్తయింది. పరశంభుడు లేచి నిలుచుని పూర్ణాహుతి చేస్తున్నాడు. ఆ చిదగ్ని కుండంలోంచి అమ్మవారిని రమ్మని ఆహ్వానిస్తున్నాడు. అక్కడ పరశంభుడు అష్టకారికలు చదువుతున్నాడు. అప్పుడు శ్రీమాత సకల లోకాలకు తల్లి మహారాజ్ఞి సింహాసనేశ్వరి అయిన ఆ తల్లి అష్టకారికా మంత్రాలతో చిదగ్నికుండం నుంచి కోట్ల కొలది సూర్యకాంతితో ఒక రూపం వచ్చింది. 9 ఆవరణలతో చతురాస్రంతో ఒక శ్రీచక్రం కనిపించింది. ఆ శ్రీచక్రంలోని బిందువులో తల్లి శ్రీ లలితా మహాత్రిపుర సుందరి దర్శనం జరిగింది అందరికీ. ఒక్కసారి ఆ మహాస్వరూపాన్ని నమస్కరించుకుందాం. ఆ చిదగ్ని నుంచి వచ్చిన తల్లి ఎలా ఉందంటే శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాసాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండల చంపపాశోక పున్నాగ సౌగంధికల సక్తచ కురువిందమణి శ్రేణీ కనకోటీర మండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కళంకాప మృగునాభి విశేషక వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహచల నీనాభలోచన నవచంపక పుష్పాభనాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ బాసుర కదంబ మంజరీ క్లుప్త కన్నపూర మనోహర తాటంక యుగళీభూత తపనోడుప మండల పద్మరాగశిలాదర్శ పరిభావి కపోలభూహు నవ విద్రుమ బింబశ్రీ న్యక్కారి రదనచ్చద శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తద్వయోజ్వల కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతర నిజ సల్లాప మాధుర్య వినిర్భర్సిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రేవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత కామేశ్వర ప్రేమ రత్నమణి ప్రతిపనస్తని నాభ్యాలవాల రోమాలి లతాఫల కుచద్వయి లక్ష్య రోమ లతాధారత సమున్నేయ మధ్యమ స్తన భారదలన్మధ్య పట్టబంధవలిత్రయ అరుణ అరుణ కౌసుంభ వస్త్ర భాస్వత్కటీతటి రత్నకింకిని కారమ్య రసనాదామ భూషిత కామేశధ్యాత సౌభాగ్య మార్దగోరుద్వయాన్విత మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూ నాభజంగిక గూఢగుల్ఫ కూర్మపృష్ఠ జైష్ణు ప్రపదాన్విత నకధీతిథి సంచన్న నమజ్జన తమోగుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ.
Srilalithadevi స్వరూపం అది. అలా ఉద్భవించిన ఆ తల్లి భండాసురుణ్ణి వధించి లోకానికి సుఖ సంతోషాలను తీసుకువచ్చింది. శ్రీమాత్రే నమః. ఇదే ఆ తల్లి మహామంత్రము. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.